Vinayaka Chavithi అంటేనే చిన్న పెద్ద అందరూ కలిసి ప్రాంతాలకు అతీతంగా జరుపుకునే గొప్ప పండుగ. ఐకమత్యమే మహాబలం అనే నినాదానికి ఈ పండుగ ప్రతీకగా చెప్తారు. నిర్మల్ జిల్లా కడెం మండలం ధర్మాజీపేట గ్రామంలో కూడా వినాయక చవితిని పురస్కరించుకొని గొప్పగా సంబరాలు అయితే జరుపుకున్నారు. అయితే అందులో స్పెషల్ ఏముందనుకుంటున్నారా? ఇక్కడే అసలు స్పెషల్ దాగుంది. ఇక్కడ మహిళలు ఫ్రెండ్షిప్ గాజులు పంచుకున్న సంఘటన వైరల్గా మారిపోయింది. అసలు ఏంటి ఫ్రెండ్షిప్ గాజులు, ఎందుకు వీరు వినాయక చవితిని ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారా? అయితే ధర్మాజీపేట గ్రామంలో వినాయక చవితిని పురస్కరించుకుని 9 రోజులు పూజలు చేసిన తర్వాత చివరి రోజు నిమజ్జన కార్యక్రమం కంటే ముందు గ్రామంలోని హనుమాన్ ఆలయం వద్ద గ్రామంలోని మహిళలందరూ కలిసి గోరింటాకు పెట్టుకొని నూతన వస్త్రాలు ధరించి ఒకరికొకరు గాజులు వేసుకొని మిఠాయిలు తినిపించుకొని సంబరాలు చేసుకుంటారు. ఒకరికి ఒకరు ఇలాగే స్నేహబంధంతో ఎల్లవేళలా కలిసి ఉంటాం అని చెప్పడానికి దీన్ని ప్రతీకగా భావిస్తారు. ఆ భగవంతుడి దీవెనలు, ఆ వినాయకుడి దీవెనలు తమ గ్రామంపై ఎప్పుడూ ఇలాగే ఉండాలని, మా అందరి ఐకమత్యానికి ఆ వినాయకుడే కారణమని చెప్పకనే చెప్తున్నారు ఈ మహిళలు. ఈ కార్యక్రమంలో గ్రామంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొనడం వైరల్గా మారిపోయింది. అయితే సహజంగా మన వినాయక చవితి సంబరాలు అన్నప్పుడు పూజలు చూస్తుంటాం, దాంతోపాటుగా లక్ష కుంకుమార్చనలు కూడా చూస్తుంటాం. కానీ ఇలా మహిళలందరూ ఒక చోట చేరి నూతన వస్త్రాలు ధరించి వారి ఇరుగు పొరుగు వారికే కాకుండా గ్రామంలోని మహిళలందరికీ గాజులు తొడిగి బొట్టు పెట్టడం అనేది వారి దాంపత్య జీవితం కూడా బాగుండాలని, దాంతోపాటు వారి కుటుంబాలు కూడా బాగుండాలని, అందుకు ఆ వినాయకుడు దీవెనలు తమపై ఉండాలని, అందుకు ప్రతీకగానే ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నామని గ్రామంలోని మహిళలు చెబుతున్నారు.